బెట్టింగ్ అనేది ఓ విషవలయం లాంటిదని, బెట్టింగ్ ముసుగులో పడి యువత జీవితాలను నాశనం చేసుకోవద్దని శ్రీకాకుళం జిల్లా ఎస్పీ శ్రీ కెవి మహేశ్వర్ రెడ్డి తెలిపారు. జిల్లాలో క్రికెట్ బెట్టింగ్ పాల్పడుతున్న నిర్వాహకులపై ప్రత్యేక నిఘా పెడుతున్నామని, చట్టపరమైన కఠిన చర్యలు తప్పవని జిల్లా ఎస్పీ హెచ్చరించారు. ఈ మేరకు సోమవారం జిల్లా ఎస్పీ ఓ పత్రికా ప్రకటన జారీ చేస్తూ, క్రికెట్ మ్యాచ్లను వినోదం కోసం మాత్రమే చూడాలే తప్ప కుటుంబాలలో విషాదం నింపేలా ఉండకూడదని జిల్లా ఎస్పీ కోరారు. ఆన్లైన్ బెట్టింగ్ యాప్లతో జీవితాలను నాశనం చేసుకోవద్దని యువతకు జిల్లా ఎస్పీ కెవి మహేశ్వర్ రెడ్డి పిలుపునిచ్చారు. ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్లు జరుగుతున్న నేపథ్యంలో ఆన్లైన్, ఆఫ్లైన్ క్రికెట్ బెట్టింగ్లకు పాల్పడేవారు, ముఖ్యంగా యువత అప్రమత్తంగా ఉండాలని, ఆర్థికంగా జీవితాలను నాశనం చేసే బెట్టింగ్ యాప్ల జోలికి పోవద్దని ప్రజలను, యువతను జిల్లా ఎస్పీ హెచ్చరించారు. క్రికెట్ మ్యాచ్లు జరుగుతున్న నేపథ్యంలో వీటిని అదునుగా చేసుకుని కొందరు స్వార్థపరులు, చెడు నడత కలిగిన వ్యక్తులు క్రికెట్ బెట్టింగ్లకు తెరలేపే అవకాశం ఉందన్నారు. బెట్టింగ్లకు బలి అవుతున్న వారిలో ఎక్కువ శాతం యువతే ఉంటున్నారన్నారు. సులభంగా అధిక నగదును ఆర్జించవచ్చునని యువతకు ఆశ చూపుతూ బెట్టింగ్ ఊబిలో దించుతున్నారన్నారు. ఒకసారి బెట్టింగ్లకు అలవాటు పడితే వాటి నుంచి బయటికి రావటం కష్టతరమవుతుందన్నారు. బెట్టింగ్లో ఒకసారి ఆదాయం వచ్చినా పలుమార్లు నష్టపోవటం జరుగుతుందని తెలిపారు. ఆ నష్టాలను భర్తీ చేసుకోవటానికి చేసిన తప్పులను తీర్చటానికి నేర ప్రవృత్తి వైపు దారితీసి యువత దొంగతనాలకు, ఇతర నేరాలకు పాల్పడుతూ తమ భవిష్యత్తుని అంధకారం చేసుకుంటున్నారన్నారు. బెట్టింగ్ అనేది పెనుభూతం లాంటిదని, ఆశ చూపి అధపాతాళానికి నెట్టేస్తుందని, యువత దానికి బలి కాకుండా అప్రమత్తంగా ఉండాలన్నారు. క్రికెట్ బెట్టింగ్ వల్ల అనేక కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. అంతేకాకుండా క్రికెట్ బెట్టింగ్లో డబ్బులు పోగొట్టుకుని అనేక మంది సూసైడ్ చేసుకుంటున్నారని, క్రికెట్ మ్యాచ్లను వినోదం కోసం మాత్రమే చూడాలని, బెట్టింగ్ వైపు మొగ్గు చూపకూడదన్నారు. యువత, విద్యార్థులు బెట్టింగ్ జోలికి వెళ్లకుండా చదువుపై, తమ ఉజ్వల భవిష్యత్తుపై దృష్టి సారించాలన్నారు. తమ తల్లిదండ్రుల ఆశయాల సాధన కోసం ఉన్నతంగా జీవించాలన్నారు. తల్లిదండ్రులు తమ పిల్లల ప్రవర్తనను నిరంతరం గమనిస్తూ ఉండాలన్నారు. బెట్టింగులకు పాల్పడుతున్నట్లయితే వారికి నచ్చజెప్పి ఆ ఊబిలో నుంచి బయటకు తీసుకురావాలన్నారు. గతంలో బెట్టింగ్లకు పాల్పడిన వారిపై, అనుమానితులపై నిఘా ఉంచామన్నారు. ఆన్లైన్, ఆఫ్లైన్ ద్వారా బెట్టింగ్కు పాల్పడినా, గుంపులు గుంపులుగా కూర్చొని సెల్ చూస్తూ బెట్టింగ్స్ వేస్తున్నా అలాంటి వారిపై కఠినమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు.